ఇప్పుడు ఈ కుషన్ కాటుతో పాటు మేమేం చేస్తున్నాము, ఒక స్క్రూ డ్రైవర్ కూడా పంపిస్తున్నాం. ఆ స్క్రూ డ్రైవర్తో మీరు బిగించేసుకోవచ్చు. పదే పది నిమిషాలు నాలుగు స్క్రూలు నాలుగు పక్కలు పెట్టేసుకోవటం, స్క్రూ డ్రైవర్ పెట్టి రెంచ్ బిగించేసి ఈజీగా ఫిట్టింగ్ అయిపోయింది. దీంతో పాటు కుషన్ కాటుకి ఏమేమి వస్తాయి మీకు క్లారిటీగా చెప్తాను. తల బోర్డు, కాళ్ళ బోర్డు, ఇలా సైడ్ పట్టీలు ఒక రెండు, తర్వాత రెండు ప్లైవుడ్ షీట్లు. మొత్తం మీకు ఆ పదే పది నిమిషాలు ఎలా ఫిట్టింగ్ చేయొచ్చో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఇదిగోండి, ఇది ప్లైవుడ్ షీటు. ప్లైవుడ్ షీట్ కూడా కింద హెవీ రాడ్లతోటి హెవీ ఫ్రేమ్ వస్తుంది. ఇది కూడా పౌడర్ కొట్టేది వస్తుంది. ఇది కూడా చూడండి అంత ఈజీగా వేసేయచ్చు. అయిపోయిందండి. ఎంత ఈజీనా చూశారుగా. ఇప్పుడు దీని మీద పరుపు వేసేస్తాను చూడండి, అయిపోయింది. పదే పది నిమిషాల్లో మంచం ఫిట్టింగ్ అయిపోయింది. ఓపెన్ చేయడం కూడా అంతే, పదే పది నిమిషాల్లో ఓపెన్ చేసుకోవచ్చు. కుషన్ కాట్ అయినా సరే నాది వంద కిలోలు ఉంటుంది. ఈ కుషన్ క్లాత్లు ఎవరెవరు మనం ఎందుకు ఇస్తున్నాము అంటే కస్టమర్కి ఇలా ఐరన్ ఫ్రేమ్ కనబడకుండా ఉండాలి. ఎంగేజ్ వాళ్ళు, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి చాలా స్టాండర్డ్గా ఉంటుంది మంచం. అలా కాకుండా న్యూ వుడ్ మంచాలు, వుడ్ మంచాలు, టేకు మంచాలు తీసుకునే వాళ్ళు ఇది తీసుకోవటం వల్ల ఫుల్ స్టాండర్డ్గా ఉంటుంది. వీటికి కుషన్ వస్తుంది. తల మనం కూర్చున్నప్పుడు టీవీ చూసుకోవాలన్నా కానీ ఏదైనా వర్క్ ఫర్ హోమ్ చేసుకున్న వాళ్ళకైనా మెత్తగా ఉంటుంది. వాటి కుషన్ కవర్స్ వస్తాయి. అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎన్నో బెనిఫిట్ అండి. రేటు తక్కువలో మీకు హై స్టాండర్డ్లో వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.